ప్రపంచమంతా తెలిసేలా అనంత్ అంబానీ రాధికా మర్చంట్ వివాహం చేసుకున్నారు. వివాహంలో డైమండ్ నగలతో మెరిసిపోయింది రాధిక. పెళ్లి తర్వాత నూతన వధూవరులు అనంత్ అంబానీ, రాధికా మర్చంట్ పారిస్ 2024 ఒలింపిక్స్లో కుటుంబ సభ్యులు ముఖేష్ అంబానీ, ఈషా అంబానీ, అనంత్ పిరమల్తో కలిసి సందడి చేశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. రిలయన్స్ ఫౌండేషన్ చైర్పర్సన్, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ సభ్యురాలు నీతా అంబానీ సహా అంబానీ కుటుంబం ఈ క్రీడలకు హాజరవుతోంది. వారి పారిస్ విహారయాత్ర కోసం నవ వధూవరులు కూడా హాజరయ్యారు. వారి వివాహ దుస్తుల్లో వైరల్ అయిన అనంత్, రాధిక జంట పారిస్లో భిన్నంగా క్యాజువల్ దుస్తుల్లో కనిపించారు. అనంత్ పూల చొక్కాతో కనిపిస్తే రాధికా మర్చంట్ నారింజ రంగు ఫ్రాక్లో కనిపించింది. పారిస్ ఒలింపిక్స్లో అంబానీ కుటుంబం ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వీటిని ఫాలో అవుతున్న వారి సంఖ్య లక్షల్లో ఉంది. ఈ వీడియోలో నూతన వధూవరులు స్టైలిష్గా కనిపిస్తున్నారు. కంఫర్ట్, స్టైల్ రెండూ కలిసిన రాధిక లుక్ అందంగా ఉంది. నారింజ రంగులో ఉన్న ఆమె దుస్తులు, ముఖ్యంగా ఆమె మెడలో వేసుకున్న నల్లపూసలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. కొత్తగా పెళ్లైన రాధిక నల్లపూసల దండను వేసుకొని సంప్రదాయబద్ధంగా కనిపించింది. మరోవైపు Anant Ambani relaxed black pant, red షూట్తో fit షర్ట్తో అందరి దృష్టిని ఆకర్షించారు. అతను ఈ కార్యక్రమంలో పూర్తిగా ఆస్వాదించినట్లు కనిపిస్తుంది. రాధికా మర్చంట్, అనంత్ అంబానీ కలిసి పక్కపక్క కూర్చుంటే వారి ముందు వరుసలో ముఖేష్, ఈషా, అనంత్ పిరమల్ కూర్చున్నారు. కుటుంబ పెద్ద Mukesh Ambani classic blue and white షర్ట్ను ధరించారు. ఇక ఈషా అంబానీ తెల్లటి దుస్తులను ధరించగా ఆమె భర్త అనంత్ పిరమల్ సాధారణ తెలుపు చొక్కాను ఎంచుకున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చంట్ ప్రస్తుతం తమ వివాహాన్ని ఆస్వాదిస్తున్నారు. జూలై 12న వివాహం చేసుకున్న ఈ జంట గుజరాత్లోని జామ్నగర్లో తొలిసారిగా భార్యాభర్తలుగా కనిపించారు. వీరికి స్థానికులు ఘన స్వాగతం పలకడంతో పాటు స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి మంచి హృదయపూర్వక అభినందనలు అందుకున్నారు. ప్రపంచమంతా తెలిసేలా ముఖేష్ అంబానీ దంపతులు తమ చిన్న కొడుకు అనంత్ పెళ్లిని నిర్వహించారు. పెళ్లి జరిగిన మరుసటి రోజే ప్రధాని నరేంద్ర మోదీ శుభ్ ఆశీర్వాద్ కార్యక్రమానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు.